కురుపాండవ యుద్ధంలో ధృతరాష్ట్ర పుత్రులు అందరూ హతమయ్యారు. ఐశ్వర్యం పోయింది, బంధువులంతా నాశనమయ్యారు. ఇంత దారుణం జరిగినా చావు రాలేదే నాకు అని వాపోయాడు ధృతరాష్ట్రుడు. వ్యాసమహాముని ధృతరాష్ట్రుణ్ణి ఓదారుస్తూ, నాయన, ఎవరి ప్రాణాలు శాశ్వతం కాదు. ఈ సత్యాన్ని మనసుకు బాగా పట్టించుకున్నావంటే ఇంకా నీకు దుఃఖం అనేదే ఉండదు. ఇప్పుడు విచారిస్తున్నావు కానీ జూదమాడ ఆనాడే విదురుడు ఎంత చెప్పినా విన్నావా? దైవకృత్యాన్ని మనుషులు తప్పించగలరా అని అన్నాడు. అప్పుడు వ్యాసుడు ధృతరాష్ట్రుడితో ఇలా చెప్పాడు. రాజా, ఒకనాడు దేవసభకు వెళ్ళాను నేను. దేవతలతో మహామునులతో మాట్లాడుతున్న సమయంలో భూదేవి ఏడుస్తూ వచ్చింది అక్కడికి. నా భారం తొలగిస్తానని మీరంతా బ్రహ్మసభలో ప్రతిజ్ఞ పలికారు. ఇప్పుడు ఇలా ఎందుకు ఆలస్యం చేస్తున్నారో తెలియడం లేదు. ఇంకా నా భారం తొలగే మార్గమేమిటి అని దేవతలను ప్రశ్నించింది ఆమె. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. ధృతరాష్ట్రుడు అనే రాజుకు నూరుగురు కొడుకులు పుడతారు. వాళ్లల్లో పెద్దవాడైన దుర్యోధనుడి వల్ల నీ భారమంతా నశిస్తుంది. వాణ్ణి చంపడానికి, రక్షించడానికి ముందుకు వచ్చి భూమి మీద ఉన్న రాజులంతా సేనలతో సహా కురుక్షేత్రంలో హతలవుతారు. ఆ దుర్యోధనుడు కూడా తమ్ముళ్లతో పాటు మరణిస్తాడు. అంతటితో నీ భారం తీరిపోతుంది. వెళ్ళు, నిశ్చితంగా భూధారణం చెయ్యి అన్నాడు నారాయణుడు నవ్వుతో. విన్నావు కదా రాజా, మరి కౌరవులు నాశనమయ్యారంటే ఆశ్చర్యమేముంది? విధిని ఎవరు తప్పిస్తారు? ధృతరాష్ట్రుడు ధైర్యం తెచ్చుకుని గాంధారిని, కుంతిని, కోడళ్లను వెంట పెట్టుకుని యుద్ధభూమికి బయలుదేరాడు. పెద్ద తండ్రి వస్తున్నాడని తెలిసి ధర్మనందనుడు ముందే అక్కడికి వెళ్ళాడు. అతని వెంట తమ్ముళ్ళు, ద్రౌపది, కృష్ణుడు కూడా ఉన్నారు. ధర్మరాజు కంటపడగానే ధృతరాష్ట్రుడి కోడళ్లందరూ బిగ్గరగా ఏడ్చారు. దుఃఖంతో, ఆవేశంతో పేరు పేరున పాండవులందరినీ నిందించారు. కళ్ళనీళ్లు కారుస్తూ మౌనంగా తల వంచుకున్నాడు ధర్మరాజు. ధృతరాష్ట్రుడి పాదాలకు నమస్కరించాడు. తరువాత పాండవులు కృష్ణ సహితంగా వెళ్లి గాంధారికి నమస్కరించారు. కోపంతో మండిపడింది ఆమె. ఆ కోపంతో ఇలా మాట్లాడింది. శత్రువుల్ని చంపొచ్చు, కాని ఈ గుడ్డి వాళ్ళిద్దరికీ ఊతకర్రగా ఒక్కడినైనా మిగల్చకుండా అందరినీ నాశనం చేశారే. మీకు అపకారం చెయ్యనివాడు వంద మందిలో ఒక్కడైనా లేకపోయాడా? ఒక్కణ్ణి అట్టే పెడితే మీ ప్రతిజ్ఞ భంగమవుతుందా? ఆ ఒక్కడు మిమ్మల్ని రాజ్యం చెయ్యనీయకుండా అడ్డగిస్తాడా? ఇంతకు ఏడి మీ మహారాజు? ఎర్రబడిన ముఖంతో ప్రశ్నించింది. ఆ మాట విన్న ధర్మరాజు ఆమె ముందుకు వచ్చి నమస్కరించి మోకరిల్లాడు. గాంధారి తల వంచి దీర్ఘంగా నిట్టూర్చింది. నేత్రాలను బంధించే వస్త్ర సందులోంచి ఆ మహాసాధ్వి దృష్టి లిప్తిపాటు ధర్మరాజు కాలుగోళ్ల మీద పడింది. ఆ గోళ్లు వెంటనే ఎర్రగా కందిపోయాయి. అది చూసి అడిలిపోయి కృష్ణుడి వెనకాల దాగాడు అర్జునుడు. మహాజ్ఞాని కోపాన్ని దిగమింగి, నాయనా, వెళ్ళి కుంతీదేవిని చూడు అంది. కాని ఇంతటికి కారణమైన కృష్ణుడి పట్ల ఆమె క్రోధం కట్టలు తెంచుకుంది. వాసుదేవా, ఇలా రావయ్యా అని క్రోధంతో ఆవేశంతో పిలిచింది గాంధారి.
కృష్ణ, కౌరవ పాండవ కుమారులు తమలో తాము కలహించుకున్నప్పుడు నువ్వు నచ్చజెప్పలేకపోయావు. కథన రంగాన్న కాలు నువ్వినప్పుడు కూడా నువ్వు అడ్డుపడలేకపోయావు. సమర్థుడివై ఉండి కూడా ఉపేక్ష చేశావు. అందరినీ చంపించావు. దేశాలని పాడుపెట్టావు. జనక్షయానికి కారకుడైన జనార్దన, దీని ఫలం నువ్వు అనుభవించవలసిందే. నా పాతివ్రత్య పుణ్యఫలం తపశ్శక్తితో పలుకుతున్నాను. నువ్వు వీళ్ళందరినీ ఇలా చంపావు కనుక ఈనాటికి ముప్పై ఆరు సంవత్సరాలలో నీ జ్ఞాతులు కూడా వీళ్లలాగే పరస్పరం కలహించుకుని చేస్తారు. అదే సమయాన్న నువ్వు దిక్కులేక నీ చావు నువ్వు చేస్తావు. నీ కులస్త్రీలు కూడా ఇలాగే అందరినీ తలుచుకుని ఏడుస్తారు. ఇది ఇలాగే జరుగుగాక అని శపించింది గాంధారి. అది విన్న కృష్ణుడు చిన్న చిరునవ్వు నవ్వాడు. అమ్మా, ఈ శాపం యాదవులకు ఇదివరకే ఇచ్చారు కొందరు మునులు. నువ్విప్పుడు చరితాచర్వణ్యం చేశావు. యదవంశులను దేవతలు కూడా చంపలేరు. అందుచేతే వాళ్లల్లో వాళ్లే కొట్టుకు చేస్తారు. పోనీలే, కాని అందువల్ల నీకేం వస్తుంది చెప్పు అన్నాడు నవ్వుతోనే కృష్ణుడు. పుత్రశోకంతో పరితపిస్తూ అవధులెరగని ఆక్రోశంతో అచ్యుతుణ్ణి శపించిన గాంధారి జవాబు చెప్పలేక మౌనం వహించింది.